Medaram జాతర జరుగుతున్న సందర్భంగా సమ్మక్క సారక్కలకి ఎన్నో విశేష పూజలు అందిస్తున్న భక్తులందరికీ ముందుగా శుభాకాంక్షలు. సమ్మక్క సారక్క ఆ దేవతల అనుగ్రహం మన అందరిపై ఉండాలని ముందుగా వారిని ప్రార్థిస్తున్నాను. అయితే ఇవాళ సమ్మక్క సారక్కల గురించి, ఆ విధి విధానాల గురించి ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం. అయితే ఇవాళ Gattamma Thalli Gattamma Thalli దేవాలయం గురించి మాట్లాడుకుందాం. ఈ Mulugu Gattamma అంటారు ఆవిడ్ని. Gattamma Thalli చాలా చోట్ల ఉన్నప్పటికీ సమ్మక్క సారక్క జాతరలోకి ఎంటర్ అవుతుంటే ముందుగా పూజలు అందుకునేది ఎవరైనా ఉందంటే Gattamma Thalli. ఎందుకంటే ఈ Gattamma Thalli ప్రత్యేకత ఏంటి అంటే సమ్మక్క సారక్క జాతర జరిగే ఆ ప్రదేశానికి ప్రధాన ద్వారంలో ఈ Gattamma Thalli ఉంటుంది. ఆవిడకి కూడా చాలా మహిమాన్వితమైందని చెప్పుకుంటూ ఉంటారు భక్తులంతా. ఖచ్చితంగా ఆవిడని దర్శించుకున్న తరువాత, ఆవిడకి పూజలు సలిపిన తర్వాత సమ్మక్క సారక్క ఆ ఆ మహాతల్లుల్ని కొలవడం ఆనవాయితీగా వస్తుంది. అరే ఈ Gattamma Thalli ఎవరు అంటే ఈ సమ్మక్కకి ఒక నమ్మిన బంటు. సమ్మక్క తన వాళ్ళందరినీ కోల్పోయి ప్రతాపరుద్రుడితో తమ గిరిజన ప్రాంతపు రాజ్యానికి అస్తిత్వం కోసం, స్వాతంత్రం కోసం ఆవిడ కత్తిపెట్టి యుద్ధ తిరిగిన తిరిగిన ఒక దైవాంశ సంభూతురాలు. ఆవిడికి నమ్మిన బంటి ఎవరైనా ఉన్నారంటే Gattamma Thalli అని చెప్పుకోవాలి. అందుకే ఆ Gattamma Thalli అంటే పరమేశ్వరుడికి నందీశ్వరుడు ఎలాగా, అలాగే రామచంద్రుడికి మన ఆంజనేయ స్వామి ఎలాగా నమ్మిన బంటు, ఆ నమ్మిన బంటు కూడా ఆ సమ్మక్క అంతటి గౌరవాన్ని మిగిల్చింది. చరిత్రలో కూడా Gattamma Thalli ఒక ప్రధానంగా అక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరికీ వాళ్ళ కోరికలు తీరుస్తూ సమ్మక్క సారక్కలకు ఎంత ప్రాధాన్యతతో సుమారు అంత ప్రాధాన్యతతో Gattamma తల్లిని కొలవడం విశేషం. ఈ సమ్మక్క సారక్క జాతరకి తెలుగు రాష్ట్రాలతో పాటు ఆ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా ఇలా పలు ప్రాంతాల నుంచి వస్తారు కోట్లాది ప్రజలు. ఆ సమ్మక్క సారక్క జాతరలో పాల్గొని వాళ్ళ మొక్కుబళ్ళు తీర్చుకుని ఎంతో మంది కోరుకుంటారు. అందులో ముందుగా అంటే గేట్వే ఆఫ్ మేడారం, ఆ మేడారంలో జరుగుతున్న ఆ ప్రాంతం పేరు మేడారం. గేట్వే ఆఫ్ మేడారం అంటే ప్రధాన ద్వారం ఏదైనా ఉందంటే Gattamma Thalli దేవాలయం, Gattamma Thalli. సరే, ఇక్కడ ఈ నమ్మిన బంటుగా ఉన్న వాళ్ళు అంటే సమ్మక్క యుద్ధం చేస్తుంటే అక్కడ ఈ గట్టమ్మ ఆవిడ ప్రధాన అనుచురాలు అనుకోవచ్చు. Gattamma Thalli, అలాగే సూరపల్లి సూరక్క, మారపల్లి మారక్క, కోడూరు లక్ష్మక్క, ఇలా ఎంతోమంది వాళ్ళ ఈ యుద్ధంలో అకారణంగా ప్రతాపరుద్రుడు, కాకతీయుల చక్రవర్తి ప్రతాపరుద్రుడు ఈ గిరిజనులు మీద దాష్టీకానికి జరిపినప్పుడు వీళ్ళందరూ కూడా ప్రాణాలొడ్డి, ప్రాణాలొడ్డి కాదు ప్రాణాలు ఈ సమ్మక్క సారక్క ఒక రక్షణ కవచంలా నిలబడి వాళ్ళు ప్రాణత్యాగం చేసినటువంటి అద్భుతమైనటువంటి ఆ శక్తులు అని చెప్పి చెప్పుకోవాలి. అందువల్లే Gattamma Thalli సమ్మక్కకి ముఖ్యంగా ప్రధాన అనుచరాలు. కాబట్టి అప్పటి నుంచి చూస్తే అప్పుడు కా ప్రతాపరుద్రుడికి అనుభవంలోకి వచ్చాక అమ్మవారు మాయమైపోయారు. సమ్మక్క వాళ్ళు వెనకపోటు పొడిస్తే ఆవిడ అదృశ్యమైపోయారు. ఆ తర్వాత అక్కడ కుంకుమవరిని కనపడడం, ఇదంతా ఇప్పటికీ కొన్ని అంటే ఆ దాని తాలూకా ఆ కథనాల తాలూకా ఆనవాళ్ళు ఎప్పటికే ఉండడం, ఇప్పటికి కూడా ఇది గిరిజన ప్రాంతానికి చెందిన ఆచారాలు సాంప్రదాయాలు అనుసరించి మాత్రమే ఈ జాతర జరుగుతుంది. నాయకపోడు అంటే గిరిజన ప్రాంతంలో ఒక తెగ చెందిన నాయకపోడు వాళ్ళు ఈ గట్టమ్మ తల్లి కానీ మిగిలిన వాళ్ళకి కానీ పూజలు సలుపుతూ ఉంటారు. ఇక ఈ గట్టమ్మ తల్లి విషయానికి వస్తే ఈ ప్రధాన ద్వారంలో ఉంటుంది గట్టమ్మ తల్లి. విశేష పూజలు అందుకుంటుంది. సమ్మక్క సారక్కలకు పూజలు చేయకముందే ప్రథమ పూజ అందుకుంటుందని చెప్పుకోవాలి. ఒక రకంగా ఈవిడి కోరికలు కోరితే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, మంచి భర్త లభిస్తాడు, మంచి సంతానం లభిస్తుంది, ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, అనారోగ్యం వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది. ఇలాగ ప్రతి కోరిక ఈడేరుస్తుంది ఈ గట్టమ్మ తల్లి అని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇందాక చెప్పాం కదా, సమ్మక్క సారక్కల జాతర అయినప్పటికీ గట్టమ్మ తల్లి కూడా అంతటి స్థాయిలోనే పూజలు సలపడం, అలాగే వెళ్ళే ప్రతి భక్తులు ఈ మేడారం జాతరకి ప్రధాన ద్వారంగా, మేడారం జాతరకి గేట్ గేట్వేగా ఉన్నటువంటి ఈ గట్టమ్మ తల్లిని కొలిచి ధన్యులవుతారు. అటువంటి ఈ అంటే ఇందులో ఒక వీర మహిళలు వీళ్ళంతా త్యాగశీలులు, ప్రాణాలకి తెగించి సమ్మక్కకి రక్షణ కవచంలా నిలబడి వాళ్ళ ప్రాణత్యాగం చేసిన మహామహులు. అందుకే ఈరోజు కూడా మనం గట్టమ్మ తల్లిని పూజలు చేసుకుంటాం. సమ్మక్క సారక్కల జాతరకు వెళ్ళే వాళ్ళందరికీ ఈ గట్టమ్మ తల్లి కూడా తప్పకుండా దర్శించుకుంటారు, దర్శించుకోవాలి. సమ్మక్క సారక్కల ఆశీస్సులతో పాటు గట్టమ్మ తల్లి ఆశీస్సులు కూడా అందరి భక్తులకు ఉంటాయనేది అందరికీ నమ్మకం. కాబట్టి ఈ గట్టమ్మ అంటే ఇలాంటి ఎన్నో ఘట్టాలు ఈ చరిత్రలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుస్తూ ఉంటుంది. అంటే సమ్మక్క సారక్క జాతర జరుగుతోంది. అయితే ఈవిడి Mulugu Gattamma తల్లి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, గట్టమ్మ తల్లి అంటే చాలా ప్రాంతాల్లో ఆవిడ దేవాలయాలు కట్టి ఉంటారు. కానీ మేడారం జాతర ఇది ఈ ములుగు ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఆ మేడారం జాతర వెళ్ళే కూడా ఈ Mulugu Gattamma తల్లి అంటారు. ఆవిడి సమ్మక్క సారక్కలకి ఈ మన భక్తిగా వెళ్ళి మన మొక్కుబడి సమర్పించుకుని ఆ దేవతల ఆశ తీసుకునే ముందే గట్టమ్మ తల్లి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. తెలుసుకున్నారు కదా. ఇలాంటి విశేషాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అంతవరకు గట్టమ్మ తల్లిని మనం కూడా వెళ్ళడం కుదిరిన వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా పూజిద్దాం. అలాగే సమ్మక్క సారక్కల జాతర మనం ఘనంగా జరుపుకుందాం. ఇది గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి కాదు, మన తెలుగు ప్రజల అందరికీ అక్కడ ఆ అభయారణ్యంలో అమ్మవారు ఒక రకంగా చెప్పాలంటే ఆవిడ లీల చూపించి ఆవిడ అక్కడ స్వయంభూగా వెలిశారన్నమాట. ఒక రకంగా అదృశ్యమైపోయారు. అక్కడ ఇప్పటికి కూడా మనందరినీ ఉద్ధరించడానికి మానవ అవతారంలో వచ్చిన మహిమాన్వితురాలైన దైవాంశ సంభూతురాలు, దేవతా అంశ అని చెప్పి మనం అనుకోవచ్చు. కాబట్టి సమ్మక్క సారక్క ఆశలు మరొక్కసారి మనందరికీ అమ్మ ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, అలాగే గట్టమ్మ తల్లి ఇంకా ఈ ఈ పూజా విధానాల్లో పాల్గొని ఈ సంబరాలు, ఈ వేడుకల్ని మనం అందరం కల్లారా తిరిగించి మన మొక్కుబళ్ళు దగ్గరికి సమర్పించి వారి ఆశీస్సులు తీసుకుందాం. ఆ అమ్మ ఆశీస్సులు మన అందరిపైన, భారతదేశంలో ఉన్న అందరి మీద ఉండాలని కోరుకుందాం. ఆ మహాతల్లికి అనేక నమస్కారాలు తెలియజేస్తూ.